అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. కేంద్ర ప్రభుత్వం మనకి రైతు సోదరులందరికీ ఉపయోగపడేలాగా PM కిసాన్ పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందండి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క PM కిసాన్ 19వ విడత కింద నిధులనేవి విడుదల చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ప్రస్తుతం ఈ యొక్క నిధులను ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు అర్హులు, సో కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. సో రైతన్నులు అందరూ కూడా వీడియోని అయితే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కేంద్ర ప్రభుత్వం మనకి రైతన్నలందరికీ ఉపయోగపడేలాగా కేంద్ర ప్రభుత్వం తరపున PM కిసాన్ పథకం అనేది తీసుకొచ్చిందండి. అయితే ప్రస్తుతం మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎప్పటి వరకు 18 విడతల కింద నిధులు అనేవి అయితే విడుదల చేసుకుంటూ వచ్చింది కదా కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను మనకి 19వ విడత కింద మిగతా 2000 రూపాయలు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే మనకి ప్రతి ఏటా కూడా 6000 రూపాయలు అనేవి అయితే అందిస్తామని చెప్పి PM కిసాన్ అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఇందులో భాగంగానే ఇప్పటి వరకు ఈ సంవత్సరం సంబంధించి కాను 2 విడతలు అయితే విడుదల చేసింది. ఇక మూడో విడత చూసుకున్నట్లయితే మనకి మిగతా 2000 రూపాయలు అనేవి అయితే త్వరలో అయితే విడుదల కానున్నాయన్నమాట. కాకపోతే దీనికి సంబంధించి కానీ కొన్ని కండిషన్స్ అనేవి అయితే ఉన్నాయండి. సో ఇది మాత్రం మ్యాండేటరీ, కంపల్సరీగా ఈ కేవైసీ నమోదై ఉండాలన్నమాట. అలాగే 18వ విడత కింద కూడా మనకి అర్హులైనా కానీ ఈ కేవైసీ నమోదు కాకపోవడంతో చాలామందికి అయితే డబ్బులు అనేవి అయితే పడలేదు. సో కంపల్సరీగా ఈ కేవైసీ నమోదు చేయించుకోండి. ఒకవేళ నమోదు చేయించుకుంటే కంపల్సరీగా యాక్టివ్గా ఉన్న బ్యాంక్ అకౌంటు, యాక్టివ్గా ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఉండాలి. సో దానివల్ల మనకి పేమెంట్ ఎప్పుడు వేసినా, అంటే డబ్బులు ఎప్పుడు జమ చేసినా కానీ మీకైతే ఫోన్ మెసేజ్ రూపంలో మనకి యాక్టివ్గా ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ ఉంది కాబట్టి ఏ అడ్డంకి లేకుండా జమ అవుతాయి అన్నమాట. సో కంపల్సరీగా ఇలా ఉండేలా చెక్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి కాను కేంద్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ఈ యొక్క PM కిసాన్ నగదు అయితే నమోదు చేసే అవకాశం ఉందండి. అయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.